మీరు ఒక్క నిమిషం ఉండండి, నేను రెండు ప్రశ్నలు అడుగుతాడు అన్న. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు ఆయన చేసిన బోధల్లో ఒక మాట అయితే అందరినీ ఆలోచింపజేసే ఒక మాట ఉంది.
ఏ మాట?
మనిషిని ఇప్పుడు మీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా వాళ్ళు అందరూ మనుషులే కదా. మనిషిని హిందువుగా చూడొద్దు, క్రిస్టియన్గా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, మనిషిని మనిషిలా చూడండి అనడం తప్ప ఎవరనాలి?
అది ఎవడన్నా తెలుసా? ఏ మతాన్ని నమ్మనోడు?
ఆయనకి ఆయన క్రిస్టియన్ మతాన్ని కాదు, నన్ను నా ప్రశ్న ఇంకా పూర్తవాలా.
అరే నా సమాధానాన్ని అడిగాను, నా సమాధానం చెప్పాలంతా అయితే
ఆయన ఒక క్రిస్టియన్ పాస్టరు, ఆయన మా క్రిస్టియన్ యేసుప్రభుని పూజించండి అంటున్నాడా? హిందువునైనా మనిషిగా చూడండి, క్రిస్టియన్ అయినా మనిషిగా చూడండి, ముస్లిం అయినా మనిషిగా చూడండి అంటున్నాడు. ఆయనకేం మత పిచ్చి ఎక్కడుంది?
ఇప్పుడు మాట్లాడాలా?
మత పిచ్చి ఎక్కడుంది చెప్పండి, మాట్లాడండి.
మనిషికి మనిషి అయి చూడండి, మతానికి అంటగట్టడాన్ని ఎవడనాలంటే అసలు దేవుళ్ళను మతాన్ని నమ్మని వాడు నాస్తికుడు అని అంటే ఒక అర్థం ఉంది. ప్రొద్దులు లేవగానే హిందూ మతాన్ని, హిందూ గ్రంథాలను, హిందూ శ్లోకాలను, మా దేవి దేవతలను విమర్శించుకుంటూ వాళ్ళ మీద లేనిపోని అపోహలను సృష్టిస్తూ వక్రీకరిస్తూ మన మనిషిని మాత్రం మతానికి అంటగట్టద్దు అని ఈయన ఈ పిచ్చోడు ఎప్పుడు ఇది నాకు అర్థం కాదు.
మాటలు జాగ్రత్త రాజన్న,
ఒక మాట,
మేము
నాన్న తప్పు, అలా
మాటలు జాగ్రత్త రాజు.
అలాగే మాడతాం,
మాట్లాడకూడదు.
మేము మా ఎమోషన్ ని మీరు బ్లాక్మెయిల్ చేయొద్దు.
మేము ఎప్పుడు మాట్లాడకూడదు, మీరు అలా
మేము అలాగే మాడతాం,
మా ఎమోషన్ ని
మాట్లాడకూడదు,
మేము అలాగే మాడతాం.
మీరు
నీ
లాంగ్వేజ్ తప్పు,
ఆడుకోవద్దు.
ఎమోషన్ నాకు అవసరం లేదు,
ఆడు
పిచ్చోడు ఎలాగ అవుతాడు?
నా ఎమోషన్ నాకు అవసరం అంతే,
ఈడు అంటే మాత్రం బాగోదు, ఆడు ఈడు అంటే
మరి మీరు మిమ్మల్ని
ఒక్క నిమిషం,
బాగోదు.
అవసరం లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆ దరిద్రుడికి
ఎవరు
ఆ మాట అంటే బాగోదు ప్రసాద్, చెప్తున్నా.
నువ్వు చెప్పు.
నువ్వు అనొద్దు,
ఆయన ఎలా
నువ్వు
అనొద్దు, అనొద్దు,
దరిద్రుడు అవుతాడు? ఎలా అవుతాడు?
సైలెంట్గా ఉండండి,
అనొద్దు చెప్తున్నా.
ఒక నిమిషం ఆగండి, ఆగండి.
సైలెంట్గా ఉండండి.
ఆడు ఈడు అంటే ఊరుకొని చెప్తున్నా,
కాదు, దరిద్రుడు
100%
అనొద్దు.
ఎలాగవుతాడు? దరిద్రుడు ఎలాగవుతాడు?
అట్లా అది కరెక్ట్ కాదులేండి.
నిన్ను అనాల్సి వస్తుంది, నువ్వు అనొద్దు,
చనిపోయిన
ఉండు
నువ్వు అనొద్దు. ఏం మాట్లాడుతున్నావు?
వ్యక్తిని అట్లా అనకూడదు కదా.
శశి గారు,
ఏం మాట్లాడుతున్నావు?
చనిపోయి
శశి గారు ఇది తప్పు, దీన్ని ఒక్క నిమిషం నాన్న.
ఏం మాట్లాడుతున్నావు అంట? నీ మాట వెనక్కి తీసుకోవాలా?
నువ్వు
బాను బాను
మేము
మాట్లాడకు,
నీ మాట వెనక్కి తీసుకోవాలి,
నాన్నగారు అది మేము
నేను 100% విశ్వసిస్తాను.
నీ మాట వెనక్కి తీసుకో.
గారు మేము ఇది ఖండిస్తాం, ఇది తప్పది,
ఒక్క నిమిషం. కాదు కాదు ప్రసాద్ అన్న,
ఏం మాట్లాడుతున్నావు?
తప్పది, తప్పది.
కాదు ప్రసాద్ అన్న, చనిపోయిన
నేను మస్తు మంది విషయం చేస్తాను.
ఏదో
వ్యక్తి అతను హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా అతన్ని మనం ఆరోపణలు చేయించి తిట్టడం కరెక్టా?
అరే అది కాదు, మీరేమో ఆరోపణలు చేసి
అది సంస్కారం. ఒక మాట,
అదే వాళ్ళ
మమ్మల్ని
సంస్కారం.
సంస్కారం నేర్పిస్తుంది, అది
చనిపోయిన వ్యక్తిని తిట్టొచ్చా?
ఆరోపణ చేసి
అది క్రైస్తవుడైనా ముస్లిం అయినా
వాళ్ళ సంస్కారం నేర్పిస్తుంది అది.
సంస్కారం మీరు మాకు నేర్పియాల.
హిందూ అయినా చనిపోయిన వ్యక్తిని తిట్టొచ్చా?
ఓడు ఒక పనికి మాలినోడు మా రాముణ్ణి మా సీతమ్మని అట్లా లేచిపో ఇట్లా లేచిపో అని చెప్పి అన్నోడు సంస్కారవంతుడు, వాడిని మీరు గౌరవం ఇవ్వాల.
అంటే యేసు ప్రభుని తిట్టి కాదు, కాదు, యేసు ప్రభుని మరియమ్మని తిట్టిన సంస్కారవంతులా?
కాదు కాదు, అరే మీరు అనండి, మీరు అనండి అయ్యా.
మరి వాళ్ళు ఎందుకు మీరు అంటలేదు? మీరు ఏమనాలి? మరి మీరేం చేస్తున్నారు పెద్దలుగా?
ఈ కేసు ఈ విషయంలో
మీరేమంటున్నారు? మీరు ఏం చేస్తున్నారు పెద్దలుగా? చెప్పండి.
ఈ విషయంలో నా పేరు వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నా. నా పేరు రాకపోతే అసలు
కాదు, నీ పేరు
అన్న ఒక్క
ఈ కేసు ఉంది కదా,
వచ్చిందని పెట్టావా? అలా కాదు,
అంతే
నిమిషం అన్న, మీ
ఈ పోస్ట్ ఎప్పుడు ఈ పేరు ఉందని
అంతే.
ఒక్క నిమిషం
ఇతను సామాజిక స్పృహ
పెట్టాడా? అడగండి అది.
అన్న, ఒక్క నిమిషం మీరు ఆగండి.
ఉన్నవాడు కాదు, ఓన్లీ అతనికి అతనే సింగులర్, అంతే.
కాదు, మీరు చెప్పారు, మీరు
ఫస్ట్ చెప్పాను కదా నా పేరు
వ్యవస్థకు సంబంధం లేని
సానుభూతి
వచ్చింది
వ్యక్తిత్వం.
తెలియపరిచారు, మా పేర్లు తెచ్చారు కాబట్టి మేము పెట్టాల్సి వచ్చింది అని చెప్తున్నారు.
చెప్పినని చేసిన
ఎప్పుడు పెట్టారు?
ఓకే,
ఎప్పుడన్నా అడగండి.
ఆ పోస్ట్ ముందు
దానికి ఒక మాట కాదన్నా, మీ పేరు పెట్టారే అనుకోండి, లేదా కంప్లైంట్ లో ఇచ్చారు, లేదా మిమ్మల్ని అన్నారే అనుకోండి, ఒక 10 రోజులు ఆగపోయారా?
నేను కాగల నాకేం అవసరం, నేనేం చెయ్యాలో
ఒక నిమిషం, 10 రోజులు ఆగపోయారా? యావత్ క్రిస్టియానిటీ మొత్తం రోడ్డు మీద బైఠాయించి వేల మంది వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళు ఆవేదనలో ఉంటే మీరు ఇలాంటి రెచ్చగొట్టే పోస్టులు పెట్టడం ఏంటన్నా?
అది కాదు, నేనేం చెయ్యాలో అరే నేను స్వామి ఎవడే ఎవరికి ఎవరికి ఎవరికి
ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఇలా రెచ్చగొట్టే పోస్ట్
నేను ఏం చేయాలో, నేను ఎప్పుడు స్పందించాలో కూడా నువ్వు చెప్తే నేను స్పందించాలా?
నేను స్పందించు.
అంటే స్పందన అంటే ఇదే, నువ్వు స్పందించు,
మరి ఇప్పుడు బాధల్లో ఉన్నారు కదా,
స్పందించను.
స్పందించు.
బాధల్లో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టడం ఇది కరెక్టా?
అదే మానవత్వం లేని, అవి
అదే చెప్తున్నా కదా,
కరెక్టా?
మానవత్వం లేని పనులు, అవి అవే
నీ బాధ కదా, నా
బాధల్లో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టడం కరెక్టా?
మానవత్వం లేని పనులు అంటారు అవి.
బాధ ఎప్పుడు వచ్చింది?
ఒక నిమిషం ఆగండి.
నీ బాధ నా పేరు పెడతావా? నీ బాధ నన్ను చేస్తావా?
తప్పేముంది? తెల్లవారు లెగిస్తే క్రిస్టియానిటీ మీద దోషం చేస్తున్నారు అన్న.
తప్పేముంది? పొద్దున్నే ఆల్రెడీ 1 మంత్ నుంచి ఆల్రెడీ మీ ఇద్దరి మధ్యలో గొడవ అయింది.
ఈ భారతదేశంలో హిందువులు ఎంతమంది ఉన్నారు? ఈ భారతదేశంలో
ఎవరి మధ్యలో గొడవ అయింది?
హిందువులు ఎంతమంది ఉన్నారన్న?
అసలు నీకు అర్థమైంది పాయింట్ అర్థం కాదు.
నా ప్రశ్న ఒక్క
నా పక్కన నువ్వు పక్కన నన్ను అడిగింది ఫస్ట్. అసలు గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది? ఎవరైతే తిట్టుకున్నారో వాళ్ళు చెయ్యరట. అసలు మాకు ఏ సంబంధం లేదు ఆయనతో. ఆల్రెడీ గతంలో మా వాళ్ళు ఆల్రెడీ డిబేట్ చేసిన ఆయనతో. అతను ఆల్రెడీ నేను కూడా praveen pagadala చాలాసార్లు మాట్లాడాను ఫోన్లో. అటువంటి మాకల్లా ఇప్పుడు ఇంత ముందు కూడా మేము చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఒకరినొకరు దాడి చేస్తున్నాం. ఎప్పుడైనా చేసుకోలే కదా,
అది తప్పు, అలా చేయకూడదు కదా,
అలా చేయకూడదు
తప్పది,
తప్పది, అది
కదండి.
అది తప్పది.
తప్పు కదా.
మీ దాడులు చేయమని మీ ధర్మం చెప్తుందా?
సాహిత్య పోరాటం చేయాలి, దాడి
అది మన నువ్వు
మీ ధర్మం చెప్తుందా?
చేయడం అంటే చేతకంతనం అది.
తప్పు మాట్లాడినావు, నువ్వు తప్పు
దాడులు చేయమని మీ ధర్మం చెప్తుందా?
సాహిత్య పోరాటం చేయాలి, దాడి చేస్తే చేతకంతనం అది.
మాట్లాడినావు, అట్లా చెయ్యొద్దు కదా అంటావు. చెయ్యొద్దు కదా కాదు, అసలు చెయ్యలే కదా, చెయ్యలే కదా. నువ్వు చెయ్యొద్దు కదా అని ఎప్పుడన్నా చేస్తే అనాలా? చేయలే కదా, ఎప్పుడు చేసుకోలే కదా మనం.
మరి ఇప్పుడు ఈ praveen pagadala గారిని చంపింది ఎవరంటారు?
ఎవరో నాకేం తెలుసు.
ఆయనకి ఎవరు శత్రువులు ఉన్నారు?
నాకు ఇప్పుడు ఈ ప్రశ్న అడిగినావు కదా, ఒక ప్రశ్న.
షమీ గారి మీద అనుమానం ఉంది, ఆయన వివరణ ఇచ్చాడు.
ఇక్కడ నా రెండు అనుమానాలు నేను. నెంబర్ 1 పాయింట్ మధ్యలో మాట్లాడు. అసలు ప్రవీణ్ పగడాల హత్య చేసింది మీ క్రైస్తవులే ఎలా చెప్తాను?
నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు కావాలి, మాటలు కాదు కదా, ఆధారాలు
నా తీరు విను,
చెప్పండి, ఆయన చెప్పనండి,
ఆయన చూపించారు.
నేనేమో ఒక ఆధారం చూపించకుండా మాకు ఏం చెప్పింది?
మీ పోస్ట్ పెట్టినప్పుడు ఇదిగో చూపించారు, ఆధారం చెప్పండి.
ఆగండి. ఆయన క్రైస్తవులే, మీ క్రైస్తవులే అని అన్నాడు కదా, మిమ్మల్ని అన్నారు కదా.
ఇదేందబ్బా పడుతుంది?
మరి క్రైస్తవులు అంటే మేమే కదా, మేమే కదా మరి.
ఆయన క్రైస్తవులు మీరే కదా, మీరే
మీరే భయ్, మీరే చెప్తా
ఏది ఆధారం చూపించు.
మీరు అన్నప్పుడు ఆయన
విను,
చెప్పు చెప్పు చెప్పు
చెప్పనండి,
అరే చెప్తా వినబ్బా.
చెప్పని చెప్పని చెప్పు
ఆయన్ని కన్ఫర్మ్ చేయండి, కన్ఫర్మ్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు మీరు ఒక తీరు చెప్పిర్రు, మేము చంపినామని, అంటే మాకు సంబంధం లేదు ఒక తీరు చెప్పిర్రు. నేను నాకు రెండు తీరులు ఉన్నాయి, వినండి. ఇప్పుడు రెండు తీరులు చెప్తాను నేను.
చెప్పనండి.
Number 1 point, Praveen Pagadala అనే వ్యక్తి ఆల్రెడీ క్రిస్టియన్ సమాజంలో కొద్దిగా ఫైనాన్షియల్ కావచ్చు, అన్ని విధాలుగా ఒక గట్టి పర్సనే, అందరికీ తెలిసిన విషయం ఇది. ఆయనకు ఆల్రెడీ ఖరీదైన కార్లు ఉన్నాయని కూడా తెలుసు అందరికీ. అది మాకు కూడా ఈ మధ్య తెలిసింది, మాకు ఈ 2 రోజులు 3 రోజులు తెలిసింది మాకు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, అంత అర్ధరాత్రి ఒక ఆ బైక్ మీద ఆయన పంపించింది ఎవరు అంటే, ఆయన దగ్గర ఎవరో ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఉన్న తెలిసి ఉన్నది, ఆయనకు ఆయన పోతున్న విషయం తెలుసు కదా, తెలుసా?
అంటే వాళ్ళ పిఏ చెప్పారు కదా, ఆయన లాంగ్ డ్రైవ్ ఇష్టం, బైక్ మీద వెళ్తారు, లోపల కంటిన్యూస్ గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
నేను ఏమంటున్నా, అరే స్వామి, అదే పిఏ ఏమన్నా తెలుసా, ఆయన ఎందుకు పోయిందో కూడా మాకు తెలియదు. ఎవరు కార్లో వినుకుంటూ వచ్చినా అది వినిపేయమంటే ప్రేమిస్తాను. ఆయన ఎందుకు పోయింది, ఎక్కడ పోయిందో కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఆయన పోయిందో కూడా రహస్యంగా వస్తాడు, విషయాలు బయటకు చెప్పడం చెప్పి.
వాళ్ళకి తెలియంది ఎవరో హిందువులకి ఎట్లా తెలిసింది?
అరే నా తీరు విను, నా తీరు వినయ్యా బాస్, నా తీరు విను.
ఫలానా ఫలానా డేట్ వస్తున్నాడంటే పోస్ట్ ఎలా పెట్టారు?
అసలు తీరు వినకుండా ఏదో మాట్లాడుతూ అయిపోయింది.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఆయన బైక్ తీసుకుని బయలుదేరినప్పుడు ఆయనకు సంబంధించిన మనుషులు ఆయనను పంపించారు కదా, ఆ మనుషులకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు, సమాజంలో ఎవరికి తెలియదు. ఇప్పుడు నేనేమంటా అంటే, దశమ భాగాలు తీసుకుని బాగా దశమ భాగాలు వస్తాయి చర్చిల్లో. ఆ లెక్కల్లో ఏమన్నా తేడాలు వచ్చేసి వీళ్ళే ఏమన్నా చేసి కుట్ర చేసి చంపిందేమో ఆయనకు సంబంధించిన మనుషులు.
నేను మాట్లాడాలా
నెంబర్ 2
ఆయన చెప్పనండి,
భాను గారు?
కంప్లీట్ అయిపోవాలా, మాట్లాడు.
ఆయన చెప్పనండి, ఆయన
థియరీలు ఉన్నాయి, మా రెండు థియరీలు ఉన్నాయి, వీడియోలు చూడాలా,
నేను మాత్రం చాలా క్లారిటీ ఇస్తాను దీనికి,
మాట్లాడిన తర్వాత మీరు చెప్పండి.
తీయాలా, వినాలా,
ఆయన చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి,
కానీ ఛాన్స్ ఇవ్వాలి మీరు.
గట్టిగా గట్టిగా ఉంటుంది.
తప్పకుండా ఇస్తాం.
ఆ థియరీ వినాలా.
ఆయన మాట్లాడండి, మాట్లాడండి
మాట్లాడు మాట్లాడు.
మీరేమో థియరీ చెప్తారు, మీరు థియరీ చెప్పొద్దా?
మాట్లాడండి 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 అన్న, మాట్లాడండి.
మీరు ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ 2 రోజుల్లో ఫాస్ట్ ఎట్లా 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 బిహేవ్ చేసిందంటే అసలు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పోలీసు వల్ల ఇలా మాకు అర్థం కాదు, FBI CBI ఏది పనికి రాదు. అందుకే నేను కొత్త ఒక పేరు పెట్టినా నిన్న ఈ 2 రోజులకి, పాస్టర్స్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి. ప్రతి ఒక్కడు ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడుతున్నాడు. పోలీసులు ఎందుకున్నారు? అంత పెద్ద పోలీసులు, అంత పెద్ద ఆఫీసర్లు ఎందుకున్నారు? వాళ్ళు తెలియదా ఇన్వెస్టిగేషన్ చేయాలి? వాళ్ళకు కూడా ఎట్లా ఎప్పుడు నేను చెప్తాను సార్, నాకు తిరిగి వస్తాను. అయితే ఆయన పంపించారు. ఆ పంపించిన వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఉంది కదా, మరి వాళ్ళే ఏమైనా చేశారా, లేకపోతే వాళ్ళు ఎవరికైనా చెప్పి ఏమైనా చేయించారా? ఆ దశమ భాగాలు కావచ్చు, అమెరికా ఇట్లా పోయేస్తుంటాడు, ఫారిన్ ఫండ్స్ కూడా మన నుంచి బాగా దిట్టంగా ఉన్నాయి. ఆ ఫారిన్ ఫండ్స్ పంచుకోవడంలో ఏమైనా తేడా వచ్చిందేమో. అయితే క్రిస్టియన్ ఆ కోణంలో కూడా పోలీసులు ఈ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి ఆ డిమాండ్. రెండో డిమాండ్, రెండో థియరీ, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక ఎస్పీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వీడియోస్ డిస్ప్లే చేశారు. అక్కడ చేసినప్పుడు అందులో నుంచి ఒక వీడియో నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో పెట్టాను. ఆయన వచ్చే అబ్నార్మల్ గా వస్తున్న విధానాన్ని చూస్తే జనరల్ ఎవరైనా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ఏమైనా చేస్తున్నాడేమో అన్న అనుమానం కలుగుతున్నది. సో ఆ విధంగా కూడా చచ్చి ఉండొచ్చేమో, ఆ విధంగా కూడా చనిపోయి ఉండొచ్చేమో, చచ్చి ఉండొచ్చు అనేది బాగా అనిపిస్తే చనిపోయి ఉండొచ్చేమో అనేది ఈ రెండు థియరీలు ఉన్నాయి. అది పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత, రేపు ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత నా థియరీలు నేను చెప్పిన, మీ థియరీలు మీరు చెప్పారు. రేపు పోలీసు వాళ్ళు అంతకంటే ఎన్నో హత్యలు చేసి ఎన్నో చేసిన పోలీసులు అనుభవంలో ఉన్నారు, అక్కడ పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, వాళ్ళు చేసిస్తారు.
అంటే నువ్వు ఒక మాట, పెద్ద మేధావి అమర ప్రసాద్ అనుకున్నాను, కానీ ఇంత చర్చ్ ఇన్వెస్టిగేషన్ ఎట్లా చేశారండి మీరు?
ఇప్పుడు వాళ్ళు మాట్లాడే ఒక నిమిషం,
నాకు అర్థం కాదు.
అరే ఈ చర్చ ఇన్వెస్టిగేషన్ చాలా మంచిదయ్యా,
నీ చర్చ్ ఇన్వెస్టిగేషన్ నువ్వు ఎట్లా చేసావా?
భానుగారు, నేను ఒక్క నిమిషం,
చాలా మంచి
ఒక నిమిషం,
నేను రెండు విషయాలు ఆయన అన్నాడు కదా, రెండు క్లారిటీ
భలే, నెంబర్ 1 చర్చ్ ఇన్వెస్టిగేషన్ చేసావు.
ఈ పాస్టర్ వినాలా,
ఒకసారి ఆగండి.
మీరు మాట్లాడండి.
ఇప్పుడు దశమ భాగాల విషయంలో విభేదం వచ్చిందా, ఫారెన్ ఫండ్స్ విషయంలో వచ్చిందని వీళ్ళకి praveen pagadala గురించి వీళ్ళకి ఏం తెలియదు నాకు తెలిసి. ఎందుకు తెలియదు అంటే ఆయన అనాథ పిల్లల్ని పెంచుకుంటున్నాడు ఇంట్లో ఒక 10 మందిని. విన్నారండి, వీళ్ళకి తెలియదు కదా యుఎస్ లో వెళ్ళొచ్చి ఏం చేస్తాడని. నెక్స్ట్ ఒక వ్యభిచార గృహాన్ని దత్తత తీసుకున్న వాళ్ళందరినీ మార్చి వ్యభిచారంలోంచి బయటకు తీసుకురావడానికి 31వ తారీఖున యుఎస్కి వెళ్ళాలి, వాళ్ళు మార్చి తీసుకురావాలని. ఎందరో జీవితాలు మార్చాడు. దళితులు ఉంటారు కదండి, అణగారిన వర్గాల కోసం పోరాడే. నిన్న వాళ్ళందరూ వచ్చారు, వీళ్ళు రాలేదులేండి, వీళ్ళకి అనవసరం అవన్నీ. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఇప్పుడు బురద జల్లడం వన్ కాయిన్ కి ఒక పార్శ్వమే కానీ రెండో సైడ్ చూడడం. ఎందుకంటే దీని వ్యక్తిగత దోషం చేయొద్దన్న, ఇది వ్యక్తిగత దోషం ఆయన మీద, వ్యక్తిగత దోషం ఇది. ఈ వ్యక్తిగత దోషం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. praveen pagadala గురించి వీళ్ళకి ఎవరికి ఏమి తెలియదు ఆయన గురించి పూర్తిగా. ఎందుకో తెలుసండి, ఆయన ఏమి తాగుబోతు కాదు, అనుమానం వచ్చిందని అంటున్నారు. మేమేమంటున్నామంటే ఆయన కొట్టేశారు, మేము మా అనుమానం అది. కొట్టినప్పుడు బ్యాలెన్స్
కొట్టి చంపేశారా?
ఒకటి చంపేశారు.
కొట్టేసి బ్యాలెన్స్ తప్పిపోయి తప్పించుకుంటూ వచ్చినప్పుడు మరలా ఒక వెహికల్ తో గుద్ది మళ్ళీ పడగొట్టి కొట్టేసి బండి పడేశారు ఆయన మీద. ఇది మా అనుమానం.
ఎవరు చేస్తుంటారంటారు?
ఉండండి అంటున్నారు కదా, వస్తాను నేను. ఎవరు చేశారో తెలియకే కదా మేము ఎంతవరకు ఇదవుతున్నాం, ఆలన్నా అనుమానం వ్యక్తం చేస్తున్నాము. మొత్తానికి అదైతే మాత్రం యాక్సిడెంట్ అయితే కాదు,
యాక్సిడెంట్ కాదు.
కాదు, పక్కా.
ప్రీ ప్లానెడ్ మర్డర్ అది పక్కాగా. మీరు ఒకవేళ వచ్చుంటే, ఈయన రాలేదు కాబట్టి ఈయన వచ్చున్నా అదే చెప్తారు. ఇప్పుడు కూర్చొని ఈయన సీట్లో కూర్చొని చెప్తున్నా ఆయన ఈయన వచ్చున్నా కూడా అక్కడికి వస్తే క్లియర్ గా చెప్తాడు. మొదట ఎంత కర్రలు ఉండేవి, దానికి రక్త మరకలు ఉండేవి, అవి కనపడకుండా పోయాయి. విన్నారండి? అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆయన స్కిడ్ అయిపోయి పడిపోవడానికి అక్కడ ఏమి ఆధారాలు కనపడలేదు, ముఖం చిదిగిపోయింది. ఇవన్నీ కూడా వన్ బై వన్. ఇక్కడ ఛాతి మీద ఒక బూటు గుర్తు లాంటిది ఒకటి కనపడడం జరిగింది.
ఫుట్ మార్క్.